హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే వర్షం ఎక్కువగా పడుతుంది కదండి, ఇంకా అందుకనేసి వేడివేడిగా టిఫిన్ అయితే తయారు చేస్తున్నాను. అట్లయితే వేస్తున్నాను. ఇంకా అట్లకైతే పల్లీల చట్నీ, బొంబాయి చట్నీ చేశాను అనమాట. మొన్న మొక్కలు ఉడిసిన వీడియో పెట్టాను కదండి. అయితే మొక్కలు ఉడిసినప్పటి నుంచి వర్షాలు అయితే అస్సలు పడలేదండి. చాలా పెట్టుబడి పెట్టాము, మొక్కలు ఊడ్చాము, ఏమైపోతాయో అనేసి అని భయం వేసింది. ఎండకి బతకవు కదండి ఎక్కువగాను, అలాగే భయం వేసింది. కానీ వర్షానికి మట్టుగా మొక్కలు అనేవి బాగా బతికాయండి. ఎప్పుడైనా చేలోకి వెళ్ళినప్పుడు ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటాను, మొక్కలు ఎలా ఉన్నాయని చూపిస్తానండి. ఇంకా టిఫిన్ అయితే తయారైపోయింది, ఇంకా అందరికీ వేసి ఇచ్చేసాను. ముందు రోజు నైట్ ముందు రోజే కిరాణా సామాన్లు తెప్పించానండి. అవి వీటికే సర్దుకోవాలి, ఇంకా సర్దలేదు. అలాగే ఇక్కడ పల్లీలు చూపిస్తున్నాను కదా, పచ్చి పలుకులేనండి. ముందు రోజు నానబెడతాను అనమాట. ముందు రోజు రాత్రి నానబెడితే ఉదయం లేచి తింటాం అనమాట. తినడం వల్ల చాలా మంచిదండి అలా పచ్చి పలుకులు నానబెట్టుకొని. ఇంక ఇక్కడ టేస్టీ టేస్టీగా చామదుంపల పులుసు అయితే పెడుతున్నాను. అంటే నేను ఎలా పెడతాను ఈ వీడియోలో మీతో చూపిస్తున్నానండి. నచ్చితే మీరు కూడా ట్రై చేస్తారు కదా అనేసి. ముందు దుంపలు ఉడికించేసి ఒలిసేసి పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ స్టవ్ వెలిగించి వేరే గిన్నె పెట్టుకొని అందులో నూనె పోసి కొన్ని పోపు దినుసులు వేసి వేగనివ్వాలి. అవి కొంచెం వేగిన తర్వాత ముందుగానే ముక్కలు చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజు టమాటాలు మూడు తీసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసి మొత్తం వేసేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటిని వేపుకోవాలి.
టమాటాలు వేపేటప్పుడు చిన్న ఉప్పు వేసి వేపితే బేగా మగ్గిపోతాయండి మూత పెట్టేస్తేనే. నేనైతే మూత పెట్టి ఉంచాను, త్వరగానే మగ్గిపోయి. ఇలా కొంచెం టమాటాలు ఉడికిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని అందులోకి ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల జీలకర్ర పొడి, పసుపు వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకుని దుంప ముక్కలు కూడా ఇందులో వేసేసి మొత్తం కలుపుకోవాలి. అయితే ఈ పులుసులోకి ఎండు చేప అంటే పట్టి సవడ ఉంటుంది కదండి, దాన్ని శుభ్రంగా కడిగేసి ఉప్పు కారం కలిపి వేపేసి ఇందులో వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే వేయలేదు, మంగళవారం ఇంకా మేము నీసు తిన్నాం కదా అనేసి మంగళవారం పూట వేయనమాట. ఇలాగా కొంచెం వేగిన తర్వాత తగినంత పులుపుని వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసి ఈ పులుసుని మరిగించుకోవాలి. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పులుపు వద్దనుకుంటే గ్రేవీలాగైనా దించేసుకోవచ్చు నీళ్లు పోసి. మూత పెట్టేసి మరగనివ్వాలి. చూస్తున్నారు కదా, మధ్యలో ఒకసారి చూసుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని దగ్గర పడ్డాక దించేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీ అయినా చేమదుంపల పులుసు అయితే రెడీ అయిపోద్ది. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత పప్పులు తెప్పించాను కదండి కిరాణా సామాన్లు, ఎండ కాయలేదు కదా, మనం ఈ పప్పుని ఇలాగే డబ్బాలో స్టోర్ చేసుకోవడం వల్ల బేగ పురుగు పడుతుంది అనేసి కొంచెం అంటే మనం తాకగలిగేంత వేడి ఉండాలన్నమాట. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఈ పప్పుల్ని వేపుకోవాలి. మరీ వేగిపోనివ్వకూడదండి, కొంచెం వేడెక్కితే సరిపోద్ది. తెచ్చుకున్న పప్పులన్నీ కూడా ఇలాగే అన్నీ కూడా వేపేసాను అనమాట. ఇలా వేపుకోవడం వల్ల ఏంటంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటాయండి. అదే ఎండ ఉంటే ఎండలో వేసుకోవచ్చు, ఎండ లేనప్పుడు ఇలాగ కొంచెం స్టవ్ మీద పెట్టి కొద్దిగా వేపేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా పప్పులు, తర్వాత ఎర్ర నూక, తెల్ల నూక, ఉప్మా నూకలు తెప్పించాను కదా, అవి కూడా వేపేసి కొంచెం ఇలా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేస్తానన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పాడవకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలా చల్లారి పెట్టుకుని అప్పుడు డబ్బాలో వేస్తాను. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి డబ్బాలకి తడి లేకుండా చూసుకొని వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చిందా లేదన్నది కూడా కింద కామెంట్లో తెలియచేయండి.